21వ తారీఖు. అందుకని ఈరోజు పూజ చేస్తున్నాను అనమాట. పూజ చేసేటకల్లా ఈ టైం అయింది. మరి పూజ అయిపోయింది. ఇప్పుడే లైవ్ చేద్దామని ఇప్పుడే లైవ్లోకి వచ్చాను. ఎవరైనా ఉంటే వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పూజ ఇప్పుడే అయిపోయింది. ఈరోజు విష్ణుమూర్తికి ఏకాదశి కదా, కామీకాఏకాదశి. రామునికి కానీ శివునికి కానీ విష్ణుమూర్తికి కానీ లక్ష్మీనరసింహస్వామికి కానీ పూజ చేస్తారు కదా. రాముని మంత్రంలో ఒకటి చెప్పాలనుకుంటున్నాను, చెప్తాను ఫ్రెండ్స్. ఎవరైనా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని కొత్తగా చూస్తుంటే. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఫ్రెండ్స్, ఈయన లక్ష్మీనరసింహస్వామి, ఉరుకుందులో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి అనమాట. ఈ దేవుడు మాకు ఇంటి దేవుడు, అందుకని ఈ దేవుణ్ణి టైల్స్ మాదిరిగా పెట్టామన్నమాట. మా ఇంటికి ఇంటి దేవుడు, ఇలా వెలుపు దేవుడు ఈయనే కాబట్టి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
10K likes ఇస్తున్నాను.
అలాగే మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఫాలో చేయండి friends.
10K like,
Like and subscribe me my channel.
10K likes complete చేయండి.
ఇంటికి ఫస్ట్గా వచ్చినప్పుడు సత్యనారాయణ వ్రతం చేసామన్నమాట. అందుకని విష్ణుమూర్తి ఫోటో పెట్టాము. చూడండి, ఈ ఫోటో తీసుకుని వచ్చి 4 సంవత్సరాలు అయింది. అట్లనే ఈ దేవుణ్ణి ప్రతి సంవత్సరం పెట్టుకొని సత్యనారాయణ వ్రతం చేస్తాం మేము.
ఎలా ఉన్నాడు మా ఇంట్లో ఉన్న విష్ణుమూర్తి. పైన నెమలి పెట్టినందుకు అచ్చం శ్రీకృష్ణుని మాదిరిగా కనిపిస్తాడు నేను చూసినప్పుడల్లా. అందుకే విష్ణుమూర్తిలో శ్రీకృష్ణుని కూడా చూసుకుంటూ ఎక్కువగా మురిసిపోతూ ఉంటా చూసినప్పుడల్లా. చాలా అస్సలు భలే సెట్ అయింది కదా అసలు విష్ణుమూర్తికి ఆ నెమలికి, చాలా బాగుంది. ఈరోజు వీడియో ఇది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు సోమవారం కాబట్టి లక్ష్మీనరసింహస్వామికి అలాగే తొలి ఏకాదశి కదా, కామికా ఏకాదశి అంటారు ఈ ఏకాదశిని. ఇప్పటికీ పూజ పూర్తయింది నాది. ఇంతవరకు అన్నం కూడా తినలేదు, ఏమీ అసలు చేయలే. పూజ ఒక్కటే అయ్యింది. పూజ అయిన తర్వాత ఇక అన్నం తినాలన్నమాట. ఉపవాసం ఉండేవాళ్ళు ఏకాదశి రోజు ఉపవాసం ఉంటారు. మీలో ఎవరైనా ఉపవాసం ఉంటే కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్ ఎందుకు ఓపెన్ అవ్వట్లేదు కామెంట్ చేయడానికి? ఈసారి ట్రై చేస్తా ఫ్రెండ్స్ కామెంట్ చేయడానికి కూడా. నేను ఫాలో అవుతలేదు నా వీడియోలో. మీలో తర్వాత అప్లోడ్ చేసినప్పుడు ఉపవాసం ఏకాదశికి ఎవరెవరు ఉంటారో చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. నేను పూజ చేస్తుంటే మా చిన్నోడు ఎట్లా అరుస్తున్నాడు చూడు, చిన్న పాపడు, 9 నెలలు ఉంటాయేమో. సాంగ్కి కోరస్ వాడుతున్నాడు అనమాట. ఓం నమో లక్ష్మీ నరసింహ స్వామియే నమః. రోజు ఇట్లా నామాలు పలుకుతూనే ఉంటా నేను, ఏ దేవుడు గుర్తొస్తే ఆ దేవుడు, ఒక 10-11 సార్లు. ఓం నమో లక్ష్మీ నరసింహ స్వామియే నమః, ఓం నమో లక్ష్మీ నరసింహ స్వామియే నమః, ఓం నమో లక్ష్మీ నరసింహ స్వామియే నమః, ఓం నమో లక్ష్మీ నరసింహ స్వామి, ఓం నమో లక్ష్మీ నరసింహ స్వామియే నమః, ఓం నమో లక్ష్మీ నరసింహ స్వామియే నమః, ఓం నమో లక్ష్మీ నరసింహ స్వామియే నమః, ఓం నమో లక్ష్మీ నరసింహ స్వామి, ఓం నమో లక్ష్మీ నరసింహ స్వామియే నమః, ఓం నమో లక్ష్మీ నరసింహ స్వామియే నమః, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం నమో శివాయ శివాయ నమః. ఓం వెంకటేశ్వర స్వామియే నమః. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. ప్రణవ్.
ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. మీరు పూజ చేసుకున్నారా లేదో నా ఛానల్లో కామెంట్ చేయండి. బాయ్. మా రావమ్మ మహాలక్ష్మి రావం, మా ఇంటిలో నా కల ఉండి తనివి తీరమ్మా. Bye friends, bye bye. మా ఇంటిలో నా వెలసిన శ్రీ సత్యనారాయణని చూద్దామురా రండి. వేవేల మొక్కులు మనము మొక్కెదమండి. శ్రీ సత్యనారాయణని పూజకు రండి. వేవేల మొక్కులు మొక్కి కోరికలు తీర్చేను స్వామి శ్రీ లక్ష్మీ నరసింహ. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, 14 లోకములన్నీ మొక్కి జ్వాల నరసింహ, నమో శరణమయ ఓరుకుందు వీరన్న, మా పుణ్య పాపములన్నీ మొక్కినే లక్ష్మీ నరసింహుడే, భోగ భాగ్యాలు నొసగేను నరసింహుడే. నమో నమః, నమో నమః, నమస్కరించెను ఉరుకుందీరన్నకి. గోకుల మందున యాదఋషి ఆ పుణ్య పుణ్య దక్షిణ. ఏదో ఫ్రెండ్స్ వచ్చినట్లు వాడుతున్నాను, తప్పు వాడింటే క్షమించేసేయండి. దేవుడా మీరు చల్లగుండి అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరినీ బాగుండాలని చూడు తండ్రి లక్ష్మీ నరసింహస్వామి, మీరు బాగుండి అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుని అయితే కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, బాయ్. ఇది ఈ video. Thank you for watching. Video first time నచ్చినట్టయితే, మీకు ఫస్ట్ టైం మీరు వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. Bye, thank you for watching. Bye friends. Okay Vishnumurthy అయ్యా అందరికీ బాయ్ చెప్పేసి బాయ్. ఎంత చక్కగా ఉన్నాడు ఇంట్లో దేవుడు. బాయ్ చెప్పు నాన్న, బాయ్.